మన భారతదేశంలో పుట్టినటువంటి బుద్ధిజము ఇలా ఏది మన చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా దేశాల్లో చైనాలో కంబోడియా థాయిలాండ్ జపాన్ ఇట్లా అనేక మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏషియన్ దేశాల్లో పరిడవెల్లుతుంది అవునా కదా బుద్ధిజం శ్రీలంకలో ఉంది సో అట్లనే ఈ బుద్ధిజాన్ని బాగా వ్యాప్తి చేసినటువంటి రాజు అనేక రాజులు ఉన్నారు యొక్క హర్షవర్ధనుడు కనిష్కుడు ఇట్లా అనేక మంది రాజులు ఉన్నారు అందులో అందరికంటే ఎక్కువ విస్తృత స్థాయిలో దీన్ని ఇంకో స్థాయికి తీసుకువైన వాడు అశోకుడు దీనిలోనే నలభై ఆరు వేల బౌద్ధ స్థూపాలు ఆరామాలు దేవాలయాలు చైత్యాలు విహారాలు ఇన్ని ఉన్నటువంటి బుద్ధిజం ఇవాళ భారతదేశంలో ఎందుకు అనుమరుగైంది మీరు వేల లేదా లక్షల గ్రంథాలు తక్షశిల ఓకే తక్షిలా ఇప్పుడు తక్శిలా అంటారు పాకిస్తాన్ లో ఉంది తక్షశిలా తర్వాత విక్రమ్శిల గుజరాత్ లో ఉంది తర్వాత నలందా ఇట్లాంటి ఫేమస్ విశ్వవిద్యాలయాలు నలందా అయితే ఎంతమంది ఈవెన్ తక్షశిలా కూడా పది వేల మంది విద్యార్థులు రెండు వేల మంది ఆచార్యులు ఉండేవారు కాలిన పోయిన తర్వాత కూడా ఇది అవన్నీ హిందూ హిందూ మతానికి సంబంధించినవి కావు బౌద్ధ మతానికి సంబంధించినవి మరి అవన్నీ ఇలా ఏమైనాయి కిల్జీగాల పెట్టిండని అబద్ధం చెప్తున్నారు అర్థమైందా సో అట్లనే పోని ఉత్తరాదిల వీడి వీడి అబద్ధ ఈ బాపనోడి ఆర్య బాపనోడి చెప్పిన అబద్ధం ప్రకారం అనుకుందాం ఒక రెండు నిమిషాల కోసం మరి దక్షిణాదిలో ఎందుకు ఎందుకు పోయినాయి నాగార్జున నాగార్జున కొండ నాగార్జున కూడా అందులో మునిగిపోయింది ఏది ఆ నాగార్జున కొండ ఇప్పుడు ఎన్నో బౌద్ధ బుద్ధిజానికి సంబంధించిన ఎన్నో మన తవినా కొద్ది దొరుకుతా ఉన్నాయి మరి ఈ ఏఎస్ఐ మన యొక్క ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా బ్రిటిష్ ఉన్నప్పుడు ఇవన్నీ తావింది ఇప్పుడు ఎందుకు చదువుతలేదు అంటే నేమంటున్నా ఉత్తరాదిలో వీడి వీడి ఈ ఆరే బ్రాహ్మణుడు దుష్ప్రచారం చేసినట్టు కిల్జీని నాశనం చేసిండు కిల్జీ అనేవాడు దక్షిణ దక్షిణాదికి రాలే కదా నాశనం చేయడానికి తమిళనాడుకి రాలే కదా కిల్జీ మరి తమిళనాడులో ఉన్నటువంటి బౌద్ధ బౌద్ధ దేవాలయాలు ఎక్కడికి పోయినాయి చెప్పండి వాడవడో గజనీ గిజనీ చేసిండు అంటారు కదా గజని అనేవాడు వాడు సంపద దోసుకోవడానికి బాపనోడు సంపద తీసుకొని గుళ్ళ పెట్టుకుంటే వాడు సంపద ఎత్తుకోవడానికి గుళ్ళను ధ్వంసం చేసిండు వాస్తవం కొద్ది మంది ఓకే వాడు ముస్లిం రాజులు ధ్వంసం చేయాలనుకుంటే దేశంలో ఒక్క గుడి ఉండేది కాదు ఓకే ఎక్కడైతే ఫేమస్ గుళ్ళు ఉన్నాయో ఎక్కడైతే సంపద ఎక్కువ ఉందో ఆ సంపద ఎత్తుకోవడానికి వాడు చేసేడు అగ్రి చేస్తాం నేనేమంటున్నా ఈ ఆర్య బ్రాహ్మణుడికి అసలు గుడి కట్టుకునే కల్చరే లేదు మీరు నేను అబద్ధం ఆడతా నేను కరెక్ట్ చెప్తలేను అని మీకు అనిపిస్తే ఇరాన్ చరిత్ర పర్షియా చరిత్ర పార్సీల చరిత్ర చదవండి అర్థమైందా నిన్న ఒక ప్రొఫెసర్ చెప్తున్నాడు ఈ మోదీ అనేది కూడా మోడీ ఇంటి పేరు కూడా ఆ పార్ పార్ పార్సీలో అంటే పర్షియాలో అది ఒక రాజుల యొక్క ఇంటి పేరు ఈ ఆర్య బ్రాహ్మణులు ఆ యొక్క పర్షియా నుంచి లేదా ఇరా ఇప్పుడున్న ఇప్పుడు ఇరాన్ అని పిలుస్తున్న దేశం నుంచి మన భారతదేశానికి లేదంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ పై పైన ఉన్నటువంటి బల్కన్ బల్కన్ దేశాలు లేదా స్టెప్పి మైదాన ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారు సో వారి కల్చర్ లో అగ్నిని పూజిస్తారు ఇంద్రుణ్ణి పూజిస్తారు వరుణ్ణి పూజిస్తారు దానికి వారి వారికి తెలిసిన పూజా విధానం యజ్ఞాలు యాగాలు తప్ప యొక్క జంతుబలు యొక్క అశ్వమేధాలు యొక్క నరమేధాలు అదే విధంగా యొక్క గో గోమేధాలు ఇట్లాంటివి చేసేవారు తప్ప అవన్నీ తీసుకుపోయి చంపి వాటిని ఆ యొక్క ఇది యజ్ఞాల్లో యాగాల్లో వేస్తే ఆ అగ్నికి సమర్పిస్తే ఎందుకంటే వాడి నమ్మకం ప్రకారం ప్రకృతి దేవతల్ని సంతృప్తి పరిస్తే మనకి సకాలంలో వర్షాలు పడితే ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు రావు కాబట్టి ఆ ప్రకృతి దేవతల్ని సంతృప్తి పరచాలంటే వారు పైన ఉంటారు కాబట్టి వాళ్ళకి మన మన ఇవన్నిటి వాటికి పైకి పంపాలంటే యజ్ఞంలో యాగంలో వేస్తే అగ్నికి సమర్పిస్తే ఆ అగ్నిదేవుడు తీసుకొని పోయి ఆ యొక్క మిగతా దేవతలకి ఇవన్నీ అందిస్తాడని ఈ ఆర్య బ్రాహ్మణుడి యొక్క నమ్మకం కాబట్టి యజ్ఞాలు యాగాలు మాత్రమే వాడికి చేసేవాడు మీరు ఋగ్వేదం చదవండి యజుర్వేదం చదవండి సామవేదం చదవండి అధర్మని వేదం చదవండి ఆ యొక్క ఏ వేదాలను చదవండి రామాయణం చదవండి మహాభారతం చదవండి ఇవే ఉంటాయి యజ్ఞాలు యాగాలు ఆ ధర్మరాజు ఈ రాజసూయ యాగం చేసిండు ఇంకో ఆయన ఇది చేసిండు ఇదే ఉంటది అశ్వమేధం మేధం అంటే సంపడం అశ్వాన్ని సంపడం గుళ్ళు ఈ కల్చర్ లేదు వాళ్ళ దగ్గర గుడి కట్టే కల్చరే లేదు మరి ఎక్కడిది ఇది ఈ యొక్క మన భారతదేశంలో పురాతనం నుంచి శ్రమణ పరంపర అనేది ఉండేది పరంపర అంటే ఒక గురువు ఉండేవాడు గురువుకి ఆ యొక్క రాజులు గాని మిగతా ప్రజలు గాని శిష్యులుగా ఉండేవారు ఇదే పరంపర కొనసాగేది అర్థమైందా ఈ బుద్ధు మన సాక్యం గౌతమ బుద్ధుడు సుగతి గౌ బుద్ధుడు అనే కంటే ముందు ఇరవై ఎనిమిదవ బుద్ధుడు ముందు కశ్యప బుద్ధుడు ఇట్లా కోన గమన బుద్ధుడు అట్లా ఇరవై నంది ఇరవై ఇరవై ఏడు బుద్ధులు బుద్ధులు ఉండేవారు వాటి సంబంధించిన ఆధారాలు కూడా మనకి తవ్వకాల్లో దొరికాయి ఇంకా రీసెర్చ్ చేసినా కొద్దీ ఆ పాలి భాషను ఆ యొక్క పాలీ స్క్రిప్చర్స్ చదివిన కొద్దీ మనకి అర్థమైతుంది ఏంటి లో ఉన్నటువంటి మహాయానం సంబంధించి మూడు తెగలుగా విడిపోయింది మహాయానము తెరావాదము వజ్ర వజ్రాయన వజ్రానం సో ఈ మూడు తెగలుగా పోయినప్పుడు వజ్రాయనంలో క్షుద్ర పూజలు ఇవన్నీ ఎక్కువ ఉండేది అట్లనే మహాయానంలో వచ్చేసేమో ఈ విగ్రహారాధన ఉండేది ఓకే అంటే అందులో ఈ యొక్క తారాదేవి మాయాదేవి పేరు వాళ్ళు ఒరిజినల్ పేర్లు వేరున్నాయి కానీ ఆ పేర్లు వేరే పెట్టినప్పటికీ సో ఆ యొక్క వాటికి సంబంధించిన అన్నిటిని వీడి హిందూయిజం అని మార్చేసిండు ఆ బౌద్ధ దేవాలయం పేరు హిందూ దేవాలయం పెట్టి అంటే ఇక్కడ అర్థం మనకి ఆ బుద్ధిజము నథింగ్ బట్ ఇప్పుడు మన మూలవాసులు మొక్కుకున్నటువంటి శ్రమణ పరంపరలో ఈ యొక్క ఉన్నటువంటి అసలు భారతదేశం యొక్క ఒరిజినల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఈ వలస వచ్చిన ఆర్య బ్రాహ్మణుడు కాకుండా ఇక్కడి మూలవాసులు ఆదివాసులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు ఈ బుద్ధిజం శ్రమణ పరంపరలో బుద్ధిజం గురు పరంపరలో ఈ యొక్క ధ్యానము ఈ యొక్క ఇది ఇది ఉండే ఇవాళ బుద్ధిజం జైనిజం అవన్నిటినీ ఆర్య బ్రాహ్మణుడు వాడి వాడి పేరు పెట్టి ఆ యొక్క బౌద్ధ దేవాలయాలు అన్నింటినీ హిందూ దేవాలయాలుగా పేరు మార్చాడు అప్పుడు మతం అనే పేరు లేదు ఈ పర్షియన్లు వచ్చిన తర్వాతనే వాడు సింధు నది ఆబలికి వచ్చినాకనే అప్పుడు ఈ యొక్క ఇది భారతదేశంలో ఉన్న అన్ని ఆచారాలను కలిపి హిందూ ఇజం అని పేరు పెట్టారు సో ఆ క్రమంలో నేను ఏం చెప్తున్నా ఇక్కడ అంటే ఈ వలసవాదులు వచ్చినటువంటి ఆర్య బ్రాహ్మణులే ఈ యొక్క మొత్తం బుల్డోజ్ చేసినారు అని చెప్పదలుచుకున్నాను సో ఆ క్రమంలో ఆ మూలవాసులు రాసుకున్న అనేక గ్రంథాలని యొక్క కలబెట్టిరు కాలబెట్టి ఇవాళ యొక్క పిట్టగథలు చెప్తున్నారు ముస్లింలు చేశారు చెప్తున్నారు అప్పుడు ఇప్పుడు ఇదే దరిద్రం వీడు కొడతాడు ఆ ముస్లిం కొట్టినని ప్రచారం చేస్తాడు అంటే ఎంత నీచుడు నికృష్ణుడు అర్థం చేసుకోమని దయచేసి ప్రాధాయపడుతున్నాం ఒక నిజంలో బతుకుదాం టిబెట్ చారిత్ర గ్రంథం దాగ్ బసం లయన్ బ్యాంగ్ ను ఉదాహరిస్తూ అయితే ఏమైందంటే ఈ వీడు భారతదేశంలో ఉన్న యొక్క ఈ బౌద్ధ చైత్యాలు ఆరామాలన్నింటిని మట్టిలో కలిపిన తర్వాత నాశనం చేసిన తర్వాత ఆ గ్రంథాలని అంత నాలెడ్జ్ ఉన్న గ్రంథాలని కాలబెట్టిన తర్వాత ఏమైంది అప్పుడు భారత్ బుద్ధిజం వెళ్ళినప్పుడు యొక్క కనీష్ టైంలో గానీ హర్షవర్ధన్ టైంలో కానీ ఈ యొక్క నలంద యూనివర్సిటీ ప్రఖ్యాతి చెందినప్పుడు కానీ ఎంతో మంది విదేశీ చైనాకు సంబంధించిన యాత్రికులు వచ్చారు ఎంతో మంది పాహియాన్ గారు వియాన్ సాంగ్ గారు ఎందుకు వచ్చారు వాళ్ళు అయితే ఈ వచ్చిన యాత్రికులు ఏం చేశారు అప్పుడు ఉన్నటువంటి భారతదేశ పరిస్థితి గురించి వాళ్ళు గ్రంథాలు రాశారు పుస్తకాలు రాశారు లేకపోతే మెగస్తనీస్ గారు గానీ ఇండికా గాని ఇట్లాంటివి రాసినప్పుడు ఏమైంది ఆ ఆధారాలన్నీ ఇప్పుడు మనకి దొరుకుతున్నాయి ఆయా దేశాల నుంచి చైనా నుంచి ఇంకో టిబెట్ నుంచి ఇంకో దగ్గర నుంచి అట్లనే మన దేశంలో ఎంతో మంది విద్యార్థులు చదువుకోవడం చదువుకొచ్చారు కదా ఈ యూనివర్సిటీలలో వాళ్ళు చదువుకొని వాళ్ళ దేశాలకు పోయినప్పుడు ఈ ఏవైతే వాళ్ళు చదువుకొని అక్కడ గమనించినవి వాళ్ళు రాసుకున్న పుస్తకాలలో దొరుకుతున్నాయి ఇప్పుడు శ్రీలంకలో అనేక బౌద్ధ గ్రంథాలు దొరుకుతున్నాయి సో అదేవిధంగా ఆయా దేశాల్లో అశోకుడు రాయించినటువంటి యొక్క ఇన్స్క్రిప్షన్స్ అంటే రాళ్ల మీద రాసినటువంటి శిలా అవి వాటి ఏవైతున్నాయో ఇన్స్క్రిప్షన్స్ అవి దొరుకుతున్నాయి ఆ విధంగా మనకి వాస్తవాలు బయట పడుతున్నాయి ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్నిటినీ ఒక ఫేమస్ అయిన సారనాథ్ అట్లాంటి ప్రజలు తిరుగుపడతారు కాబట్టి అవి చేయలేకపోయిరు కానీ చేద్దామని ప్రయత్నం చేసి కానీ మిగతా అన్నింటిని చిన్న చిన్న దేవాలయాన్ని హిందూ దేవాలయంగా మార్చిపోదు గుళ్ళు అవే ఉన్నాయి పేరు మార్చిన అప్పుడు బుద్ధిజంలో వేరే పేరు ఉంటే అప్పుడు శివుడు అని పెట్టిరు ఇంకోట ఆ అవి మొత్తం అవే బౌద్ధ దేవాలయాన్ని హిందూ దేవాలయాన్ని పేరు పెట్టారు ఇక మిగిలినవి ఏవైతే చరిత్రకు ఆధారంగా దొరికేటి అని ఇది చేశారు మీరు మధురాకు పోండి కనిష్కుడు పరిపాలించినప్పుడు మధురా వాళ్ళ రాజధాని ఉండే మూడు రాజధానులు ఉండే కనిష్క ఉండే తక్షశిలా ఉండే అట్లనే అక్కడ పెషావర్ పురుషపురం లేదంటే పెషావర్ ఇప్పుడు పెషావర్ అంటున్నాను సో ముల్తాన్ కొన్ని కొన్ని పాకిస్తాన్ కొన్ని మధురా మ్యూజియం లో పోండి అన్ని ఉంటాయి ఇవన్నీ సంబంధించినవి కాయిన్స్ ఉన్నాయి సిక్క సో కాబట్టి ఇది ఇది చరిత్ర ఏడవ శతాబ్దంలో యొక్క ఇది హర్షవర్ధనుడు ఓకే పదకొండవ శతాబ్దంలో కిల్చీ అన్నప్పుడు యొక్క కిల్చీ కిల్చీ టైం అంటే పదకొండవ శతాబ్దం దాకా బుద్ధిజం బాగా వెళ్ళినట్టే కదా ముస్లిం రాజులు భారతదేశంలో వచ్చేంతవరకు అంతవరకు కూడా పదకొండవ శతాబ్దంలో కిల్జీ నాశనం చేసిండు నలంద యూనివర్సిటీ అంటున్నాం అంటే పదకొండవ శతాబ్దం దాకా బుద్ధిజం భారతదేశంలో వెళ్ళింది అని అర్థం అంతే కదా ఆచార్య నాగార్జునుడు ఎవరైనా తీసుకోండి ఇక వాళ్ళ చరిత్ర గురించి అంటే ఈ పదకొండవ శతాబ్దం తర్వాత ఈ బ్రాహ్మణుడు మెల్లమెల్లగా ముస్లింల పేరు అడ్డం పెట్టి మొత్తం బుద్ధిజం అంతా నాశనం చేసిండని అర్థమవుతుంది బుద్ధిజాన్ని పాటించే వారిని చంపేసిండని అర్థమవుతుంది గుళ్ళలో యొక్క మూలవాసులు అందరూ బీసీ ఎస్సీ ఎస్టీలు రెడ్డిలు వెలమలు అందరూ పూజారులు కావాలి ఒక్క బ్రాహ్మణుడే కాకూడదు అర్థమైందా ఈ సమానత్వాన్ని బోధించేదే మనకి ముఖ్యం అసమ బ్రాహ్మ బ్రాహ్మణ్ణి పైన పెట్టేసి మిగతా వాళ్ళందరూ మీరు ముక్కులకెళ్ళి వెళ్ళి వెళ్ళొచ్చారు ముఖానికి వెళ్ళి వచ్చారు మీకు మాకు మాకు సేవ చేయడానికి మిమ్మల్ని ఉట్టించిండు అని పిచ పిట్టకథలు చెప్తా అంటే పొట్టు పొట్టు తనాలే గాడిది కొడుకు ఆలోచించాడు బుద్ధిజన్లో బుద్ధుడు ఎప్పుడు నేను దే నాకు దివ్యశక్తులు ఉన్నాయి నేను దేవుడు అని ఎప్పుడు చెప్పుకోలేదు బుద్ధుడు ఇట్లా బతకండ్ర ఆయన మీరు సంతోషంగా బతుకుతారని ఒక జీవన విధానాన్ని బోధించండి తప్ప ఇట్లా వివక్షని పెంచి పోషించలే అందరు సమానం అని చెప్పిండు ఈ ఈ బీజేపీ ఐటీ సెల్ వాళ్ళు కానీ ఈ బ్రాహ్మణు చెప్పేది దయచేసి ఏది నమ్మకండి ఒక శాస్త్రీయం ఉండదు దాంట్లో ఒక లాజిక్ ఉండదు ఒక ఆధారం ఉండదు ఉదగాలు లేస్తే మనకి మనకి అంద అంధ భక్తులని అంధవిశ్వాసం తయారు చేస్తా అంటే అట్లాంటి వాటికి మనము లోన్ కాకూడదు వీ టు యూజ్ అవర్ బ్రెయిన్ అని చెప్పడానికి ట్రై చేస్తున్నా ఓకే